మనం ఇప్పుడు కడపలోని దేవుని గడప ఆలయం దగ్గర ఉన్నాం. ఇది కళ్యాణకట్ట ప్లేస్ అన్నమాట. కడపలోని తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకున్న తర్వాత అమీన్ పీర్ దర్గాకు వచ్చాను. ఇప్పుడు అమీన్ పీర్ దర్గాను కూడా సందర్శిద్దాం. అమీన్ పీర్ దర్గా దర్శించుకున్న తర్వాత శ్రీ కోదండ రామస్వామి ఆలయం ఒంటిమిట్ట ఆలయానికి చేరుకున్నాం. ఆలయం చాలా పురాతనమైందండి. ఇందులో హనుమంతుల వారు ఉండని ఏకైక టెంపుల్ ఇది. సంజీవరాయస్వామి టెంపుల్ని కూడా దర్శించుకొని పక్కనే అన్నప్రసాద కౌంటర్లో ఫ్రీ భోజనం చేశాం. నెక్స్ట్ ఇక సిద్ధవటం ఫోర్ట్. సిద్ధవటం ఫోర్ట్ మిస్ చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత మాత్రం నేను షాక్ అయ్యాను. సూపర్ లొకేషన్ అనమాట. మీరు కూడా వెళ్తే తప్పకుండా చూడండి. చుట్టూ కొండలతో అద్భుతమైన లొకేషన్ సిద్ధవటం ఫోర్ట్. ఇక ఇక్కడి నుంచి 2 బస్సులు మారి బ్రహ్మంగారి మఠం చేరుకున్నాం. బ్రహ్మంగారి మఠం చేరుకోగానే